Hi friends, hello, welcome back to our channel Himapavan. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే హైదరాబాద్లోని ఇంకా మెదక్లో ఉన్న ఏడుపాయల వనదుర్గా భవానీ టెంపుల్కి అయితే వచ్చాము. మేము కూడా ఫస్ట్ టైం రావడము, మాకు కూడా తెలియదు. చాలా ఫేమస్ అయిన టెంపుల్ అంట. మేము కూడా లొకేషన్ అదంతా తెలుసుకుని అయితే వచ్చాము. మాకు పటాన్చెరు దగ్గర నుంచి త్రీ అవర్స్ అయితే జర్నీ అయితే పట్టింది. అంటే మేము బస్కి వచ్చాము, ఎందుకంటే చాలా దూరం కదా, బండి అయితే పిల్లలతో ఇబ్బంది పడతామని చెప్పేసి. అసలు మేమైతే అనుకోకుండా వచ్చాము, అన్ఎక్స్పెక్టెడ్గా. ఎప్పుడో రావాల్సింది. మా విన్నుకైతే జుట్టు తీపిద్దామని చెప్పి అయితే మొక్కుకున్నాము. ఇక అందుకని చెప్పి అయితే ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా అయితే వచ్చాము. ఆ రోజైతే ఎండ మామూలుగా లేదు, ఫుల్గా ఉంది. ఇక కాళ్ళు అయితే మామూలుగా కాళ్ళలేదు అసలు. కాళ్ళు అయితే నాకైతే బొబ్బలు పడి పుండ్లు వచ్చేస్తాయేమనిపించింది, అంత కాలిపోయినాయి చూసారు అదంతా. మ్యాట్లు అయితే వేసి అలా వాటర్ అయితే వదులుతున్నారు కానీ అంతా అయితే లేదు. ఇదంతా ఇప్పుడు చూపిస్తున్నదంతా ఇంకా వరదొస్తే వర్షాకాలం మాత్రం ఫుల్ వాటర్తో అయితే మునిగిపోతుందంట. అంటే మంజీరా నది వచ్చేసి ఇక్కడ ఏడు పాయలుగా కలిసి ఉంటుందంట. మనకి అంటే డ్రోన్ షాట్లో కనిపిస్తుందేమో ఏడు పాయలు క్లారిటీగా చూడాలంటే, కానీ మనకి వెళ్తుంటే అక్కడక్కడ అన్ని పాయలు అయితే కనిపిస్తూ ఉంటాయి. చూసారు ఇప్పుడు చూపించేది అంతా ఇంకా మూసేస్తారంట వర్షాకాలం వస్తే. నేను ముందుగా గోపురం చూపించాను కదా, ఇక అమ్మవారిని తీసుకొచ్చి ఆ గోపురంలో పెడతారంట. ఎందుకంటే అమ్మవారి కాళ్ళ దగ్గర వరకు వాటర్ వచ్చేస్తాయంట. ఇక నా మామూలుగా నార్మల్ విగ్రహాన్ని తీసుకొచ్చి పెడతారంట. భక్తులు ఎవరైనా వస్తే ఇక అక్కడ వరకు వచ్చి అక్కడ దర్శనం చేసుకుని ఇంటికి వెళ్ళడమే. ఎందుకంటే ఇదంతా ఇక వరద ఉంటుంది కదా. మళ్ళీ వర్షాకాలం అయిపోయిన తర్వాత ఇక మొత్తం క్లీన్ చేసుకుని మళ్ళీ ఇలా దర్శనాలు అయితే స్టార్ట్ చేస్తారంట. నేను కూడా తెలుసుకుని చెప్తున్నాను, నాకు అంత బాగా అయితే తెలియదు. మీకు ఇంకా బాగా పూర్తిగా లాంగ్ డీటెయిల్స్ కావాలంటే మీరు కూడా యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడండి. అయితే సండే ఇంకా ఫ్రైడే జనాలు అయితే చాలా ఎక్కువ ఉంటారంట. మేము వచ్చేసి ఇంకా ట్యూస్డే అయితే వచ్చాము. అసలు ట్యూస్డే వచ్చినా చూసారా జనాలు అయితే మామూలుగా లేరు. కానీ మేము ఎర్లీ మార్నింగ్ బయలుదేరడం వల్ల చక్కగా టెన్ కల్లా గుడికైతే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి బోనాలు అయితే ఇచ్చుకుంటున్నారు. అలాగే ఇంకా వడిబియ్యం కూడా అయితే ఇస్తున్నారు అమ్మవారికి. ఇక మేము వచ్చేసి ఇంకా ఫస్ట్ విన్నుకైతే ఎంటికలు అయితే తీపిచ్చేస్తున్నాము. ఇక తీపిచ్చేసిన తర్వాత అక్కడ ఇంకా నది ఉంది కదా, ఏడు పాయలుగా ఒక పాయలో అయితే చక్కగా విన్నుకైతే స్నానం చేయించేసాము. ఇక విన్నుకు స్నానం చేపిస్తుంటే మా చిన్ను అయితే నేను కూడా చేస్తా అని చెప్పి అయితే అంటున్నాడు. కానీ మేము ఎవరం చేయలేదు. విన్నుబాబుకి అయితే చేపించేసి చక్కగా ఇంకో డ్రెస్ వేసి ఆయన గుండుకైతే గంధం పూసాము, చల్లగా ఉంటుందని చెప్పేసి బరమం, లేదంటే ఎండకు వేడైపోతుంది కదా అని చెప్పేసి. ఇక పెట్టేసుకున్న తర్వాత అప్పుడు మేమైతే ఇక దర్శనానికి వెళ్ళడానికైతే స్టార్ట్ అయ్యాము. ఇక అమ్మవారికి శారీ, కొబ్బరికాయలు అవన్నీ తీసుకుని మేమైతే దర్శనానికి వెళ్ళాము. ఇక ఆంటీ వాళ్ళు మేము కలిసి అయితే వచ్చాము. మా పిల్లల్ని అయితే పాపం ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ పిల్లల వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళే ఎత్తుకుంటారు. మేమైతే చిన్నుని చూసుకోవడమే, విన్నునైతే వాళ్ళే చూసుకున్నారు ఆంటీ వాళ్ళే. ఇక మేము ఇంటికి తిరిగి రిటర్న్ అయ్యేసరికి టైం అయితే వన్ థర్టీ అలా అయితే అయ్యింది. మళ్ళీ ఫోర్ అయ్యేసరికి అయితే ఇంటి దగ్గర ఉన్నాము. మా విన్ను చూసారు వాటర్ చూసి అయితే అస్సలు రావట్లేదు, వద్దు అని చెప్పి అయితే అంటున్నాడు. భలే చల్లగా ఉన్నాయి అంత ఎండేసినా సరే. ఇక మేమైతే దర్శనం అయితే చేసుకుని అయితే వచ్చేసాము. దర్శనం చేసుకొచ్చి బయట కూర్చున్న తర్వాత ట్వెల్వ్ అయితే అయింది. ఇక అమ్మవారికి అయితే హారతి అయితే ఇస్తున్నారు. ఇక హారతి కూడా చూసి ఇంకా కొంచెం అక్కడ ఆ కొండపైన మణిపుట్టకు దారి అని చెప్పుంది, అక్కడ కూడా అయితే తిరిగేసి అయితే వచ్చాము. ఎందుకంటే రాక రాక వచ్చాం, మళ్ళీ ఎప్పటికొస్తామో తెలియదు కదా, ఇంకా అన్నీ చూద్దామని చెప్పేసి. ఇక్కడైతే కోతులు మామూలుగా లేవు, ఎన్ని ఉన్నాయో, కానీ ఏం చేయట్లేదు ఎవ్వరు. నేను ఇక్కడైతే ఇంకా చాలా మంది పోతులు కోళ్ళు అయితే తిప్పుకుంటున్నారు. నాకైతే మా సైడ్ ఏపీ సైడ్ కొండలం తల్లి గుడి అయితే గుర్తొచ్చింది. అక్కడ కూడా అంతే ఇలాగే పోతులు పెట్టుకుంటూ ఉంటారు. ఇంక ఇక్కడే పోతులు అవి తెచ్చుకుని కట్ చేసుకుని చక్కగా ఇంకా వండుకుని తినైతే ఇంటికైతే వెళ్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఇంకా సంతానం లేని వారికి అమ్మవారు సంతానం కూడా ఇస్తారంట. సంతాన గుండం అని చెప్పి అయితే ఉంది, వాటర్తో ఉంది, నేను చూపించాను చూడండి. సంతానం లేని వారు వచ్చేసి ఇంకా అందులో మునుగుతున్నారు. అలా మునిగితే అమ్మవారు అయితే సంతానం అయితే ఇస్తారంట. ఇక మేమైతే ఇంకా పులిహోర చేసుకుని ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాము. ఇక దర్శనం అంతా అయిపోయిన తర్వాత చక్కగా కూర్చొని పులిహోర కూడా తినేసి ఇక నిదానంగా అయితే బయలుదేరాము. కానీ ఈ ఎండకైతే పిల్లలతో కొంచెం ఇబ్బంది పడ్డామనే చెప్పొచ్చు, ఎందుకంటే కొంచెం లాంగ్ జర్నీ కదా. ఇంకా మా పిల్లలైతే అంత ఇసుకించలేదు, బస్సు ఎక్కగానే చక్కగా అయితే పడుకున్నారు. ఎలాగోలా ఇంకా మొక్కు తీర్చుకుని అయితే వచ్చేసాము. మేమైతే ఇంకా అలా సింపుల్గా రెండు మూడు ఫొటోస్ అయితే తీసుకున్నాము, ఎందుకంటే పిల్లలు కొంచెం ఎండకైతే ఇసుకిస్తేస్తున్నారని చెప్పేసి. ఇక కొద్దిగా నడవ కొంతసేపు అయితే ఇంకా అక్కడ నది పాయుంటే అందులో అయితే కాళ్ళు కడుక్కొని అంతా కాళ్ళు కాలిపోతున్నాయి అని చెప్పేసేసి. కానీ ఇంకా పాపం పిల్లల్ని కొంచెం ఇబ్బంది పెట్టామని చెప్పి అయితే అనిపించింది నాకైతేను. కానీ ఆంటీ వాళ్ళు ఉండడం చాలా హెల్ప్ఫుల్ అయింది, పిల్లల్ని చాలా బాగా అయితే చూసుకున్నారు వాళ్ళు. మా చిన్నుకైతే బయట తిరగడం ఎంత ఇష్టం అంటే అంత ఇష్టము, అస్సలు ఏడవడు. ఎంత వేడైనా ఎంత ఇదైనా సరే ఆయన ఆకలేసినా సరే తట్టుకుంటాడు. మా విన్ను అలా కాదు, కొంచెం ఇబ్బంది అయినా సరే గోల పెట్టేస్తాడు. ఇంకా ఇది వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Please subscribe. Bye.